మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి మన ధ్యానాంశము కీర్తనలు గ్రంథము 119వ కీర్తన 11వ వచనము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి యొక్క పతనానికి కారణం ఏమిటి అని మనం ఆలోచిస్తే ఆ మనిషి చేసే పాపమే మనిషి పతనానికి, నాశనానికి కారణమవుతుంది. పాపము వలన వచ్చు జీతము మరణము అని వాక్యం చెబుతుంది. దేవుని ఎదుట మనం పాపము చేయకుండునట్లుగా జాగ్రత్త పడాలి. ఒక్కోసారి మన ద్వారా జరిగిన వాక్య విరుద్ధమైన పాపయుక్తమైన పనుల వలన ఏ మనుష్యునికి ఎటువంటి బాధ కలగడం లేదు అనిపిస్తుంది. కానీ మనుషులకు కాదు, మనం చేసే పాపము వలన దేవునికి ఎంత బాధ, దుఃఖం కలుగుతున్నాయి అని ఆలోచించే వారముగా మనమందరము ఉండాలి. ఈనాడు క్రైస్తవ ప్రపంచాన్ని మనము గమనిస్తే అనేక మందికి పాపము చేయకుండా జీవించాలి అనే కోరిక ఉంటుంది. అటువంటి కోరిక ఉండడం మంచిదే. అయితే అలా పాపము చేయకుండా ఉండడానికి మనము ఏమి చేయాలి అని మనం నేటి ధ్యానాంశమైన వాక్య భాగాన్ని గమనిస్తే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. ఆలోచించండి ప్రియ విశ్వాసులారా, దేవుని వాక్యం మన హృదయములో ఉంటే మనం పాపము చేయకుండా ఉండగలము. దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించి దానికి అనుగుణంగా జీవించాలి అనే ఉద్దేశము లేనివారు పాపము చేయకుండా ఉండడానికి అవకాశం లేదు. దేవుని వాక్యాన్ని హృదయములో భద్రపరుచుకోవాలి అనే ఆశ లేనివారు పాపయుక్తమైనటువంటి జీవితాన్ని జీవించకుండా ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించడానికి ఎల్లప్పుడూ ఇష్టం కలిగిన వారముగా మనమందరము ఉండాలి. దేవుని వాక్యాన్ని సాధ్యమైనంత వరకు గుర్తించుకొని కంఠస్థం చేసి హృదయములో భద్రపరుచుకోవడానికి శ్రద్ధ కలిగిన వారముగా మనమందరము జీవించాలి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలా ఉంది? నీకు దేవుని వాక్యమంటే ఆసక్తి ఉందా? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదివి ధ్యానించగలుగుతున్నావా? పరిశుద్ధ గ్రంథములోని వాక్యాలను చదివి దేవుని మాటలను గుర్తుపెట్టుకొని దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. ఒకవేళ బైబిల్ చదవడం అంటే ఆసక్తి లేని వ్యక్తివిగా నీవు జీవిస్తూ ఉంటే ఇప్పుడే నీ హృదయ స్థితిని బట్టి పశ్చాత్తాపపడి నీ వైఖరిని మార్చుకో.
దేవుని వాక్యాన్ని చదివి, ధ్యానించి, దానిని హృదయములో భద్రపరుచుకొని, వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ, పరిశుద్ధముగా బ్రతుకుతూ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేత అత్యధికముగా ఆశీర్వదింపబడు. ఆ విధంగా జీవించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వీడియోని చూస్తున్న వారందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.